Welcome to UV Urbanite by MR Constructions. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ 3 BHK and 2 BHK flats available గా ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు 1755 స్క్వేర్ ఫీట్ ఉన్న 3 BHK చూపించబోతున్నాను. ఈ గేటెడ్ కమ్యూనిటీ గుజ్జనగుండ్ల సెంటర్ నుంచి మరియు కరెంట్ ఆఫీస్ కి చాలా దగ్గరలో ఉంది. పదండి, చూసేద్దాం. డోర్ చూసారా ఎంత బాగుందో? నాకైతే చాలా నచ్చింది. అండ్ మనం ఇప్పుడు చూసుకుంటే హాల్ చాలా స్పేషియస్ గా ఉంది. మీరే చూడొచ్చు, టూ సోఫాస్ ఉన్నాయి and we are providing interior with storage space. TV area కింద కూడా మనం స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నాం with good interiors. And ceiling కూడా చూసుకుంటే it is so premium. ఇక్కడ చూసుకుంటే we have a beautiful dining area ఇదంతా కూడా, and we have space for fridge పెట్టుకోవడానికి కూడా. అండ్ ఇటు చూసుకుంటే we have a beautiful washing area and మనకి పూజా గది కూడా సపరేట్ గా ఇస్తున్నారు. కిచెన్ చాలా ప్రీమియం గా ఉంది విత్ అక్రిలిక్ ఫినిషింగ్. చాలా స్టోరేజ్ స్పేస్ ఉంది అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అన్ని అప్లయన్సెస్ పెట్టుకోవడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి అండ్ వెంటిలేషన్ టాప్ నాచ్. ఇప్పుడు బెడ్రూమ్స్ చూద్దాం రండి. We have a beautiful bedroom here. ఇది children bedroom with attach washroom and good ventilation. ఇక్కడ కూడా మనకి స్టోరేజ్ స్పేస్ చాలా ఉంది. కబోర్డ్స్ చాలా ప్రీమియం గా ఉన్నాయి. దీన్ని మనకు కావాల్సినట్టు కస్టమైజ్ కూడా చేపించుకోవచ్చు. Coming to master bedroom.